రెండు వందల నూట యాభై అమ్ముతారు.
అదండి అదండి.
హాయ్ అండి, నేను మీ yvs vlogs. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక అందమైన అరటి మార్కెట్కి వచ్చామండి. అరటి మార్కెట్ అనగానే Ravulapalem గుర్తుకొస్తుందండి. ఎందుకంటే గుంటూరుకి మిర్చి ఎంత ఫేమస్, రావులపాలెంకి అరటి మార్కెట్ అంతే ఫేమస్ అండి. ఈ Ravulapalem అనేది అమలాపురానికి ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోని, రాజమహేంద్రవరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ అరటి మార్కెట్ అనేది గోదావరి తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వంద గ్రామాల్లో ఈ అరటి సాగు అనేది చేస్తుంటారండి. ఈ రైతులు తమ వాహనాలకి అరటి గెలలను కట్టుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ రైతులు చౌక ధరకే అమ్ముతూ ఉంటారండి. అలాంటి అందమైన రైతు మార్కెట్ అనేది ఏదైనా ఉందంటే కనుక ఇదేనండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఒక బోర్డు. ఇక్కడ అమృతపాణి అరటి గెలల రైతుల వాహనాలు నిలుపు ప్రదేశం అనే ఒక అందమైన బోర్డు ఉందండి. అంటే ఇక్కడ వాహనాలు రైతులు ఆపుకుని ఇక్కడ కట్టినటువంటి గెలలను అమ్ముకుంటూ ఉంటారండి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ ధర అనేది ఎలా ఉంది, ఇక్కడ ఉండేటువంటి రైతులు ఎలా అమ్ముతున్నారు, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎగుమతులు ఎలా సాగుతున్నాయి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ చూడండి, రైతులు తమ కోసుకొచ్చినటువంటి పంటని, అదేనండి అరటి గెలని ఎక్కడైతే వాళ్ళకి నచ్చిన ధరకు పలుకుతుందో అక్కడ తీసుకెళ్ళి వేలంపాటలో అమ్ముతూ ఉన్నారండి. అంటే రైతులు దళారులకి అమ్మి ఆ రైతులు అమ్మినటువంటి గెలలు, అంటే చక్కెర గేలి కావచ్చు, అమత్పాని కావచ్చు, ఇలా కర్పూర కావచ్చు, ఏ గెల అయినా సరే వాళ్ళు చౌక ధరకే అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ రైతుల యొక్క కష్టాలు ఎలా ఉన్నాయో ఒకసారి వినండి.
మీరు ఏ ఊరండి?
గాలి గాలి గాలి
ఏ? రాలి అండి. ఓహో.
ఐదు వందలు బండి నూట యాభై రూపాయలు కంపాడు.
ఏ,
చెప్పండి, యూట్యూబ్లో చెప్పండి, తినకుండా చెప్పండి.
చెప్పండి.
ఎనిమిది కర్రలండి, ఎనిమిది కర్రల నూట యాభై.
ఏ, నూట యాభై రూపాయలు మీరా? ఓహో, అదేంటండి అంత తక్కువ?
ఏమొస్తుంది ఏంటంటే మరి అదే
అంటే ఆ, మామూలుగా లాస్ వచ్చింది బాగా. యాక్చువల్గా ఏంటండి మామూలుగా రీజన్ ఏంటంటారా?
ఏదైనా అంటే కార్తీక మాసం ఎవరు కాయలు వేస్తలేదు
అదంటారా? ఓహో, మొన్న వరదల వల్ల కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డదండి.
ఊళ్ళోనూ, ఎవరు కాయలు వేస్తలేదు అనుకోండి.
ఆ, ఆహా, అదే ప్రా
దాని మీద కొంటున్నారంటే నూట యాభై వచ్చిందా ఎనిమిది కర్రలు.
ఏ, ఎనిమిది కర్రలు. అబ్బా, అంటే మీరు వచ్చిన పెట్రోల్ కూడా ఖర్చు రాదు అంతే కదండి, ఏదో వచ్చి వెళ్తున్నాం అన్నట్టు.
నాకేమో వాళ్ళు ఎవరికైనా అంటే రెండు వందల యాభై ఇస్తారండి.
కానీ మీ దగ్గర కొనుక్కునే వాళ్ళు బయట అయితే బీభత్సంగా ఉంటున్నారండి. ఒక గెల వచ్చి ఏకంగా ఐదు వందలు ఆరు వందలు చెప్తున్నారు బాబు.
బయట బయట అమ్ముతారండి.
ఆ, ఆ,
ఇక్కడ కొనుక్కెళ్ళి బయట అట్ట రెండు వందల నూట యాభై అమ్ముతారు.
అదండి అదండి. ఆ.
ఏమన్నా
ఆ.
ఇలా వేలంపాటలో పాడుకున్నటువంటి గెలల్ని తీసుకొచ్చి ఇలా నీట్గా తయారు చేసుకుని దీన్ని దీని చుట్టూరు ఆకులతో చుట్టుతూ ఉంటారండి. ఇలా చుట్టిన తర్వాత దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇలా ఒక పక్కన పెట్టిన తర్వాత దీన్ని న్యాచురల్గా పండేటువంటి అందమైన పంట అండి ఇది. ఇలాంటి అందమైన అరటి గెలని ఏం చేస్తారంటే పార్సిల్ చేసుకుని నీట్గా ఎగుమతులు చేస్తూ ఉంటారండి. అంటే ఇతర రాష్ట్రాలకు కానీ లేదా టెంపుల్స్ కానీ ఈ గెలలు అనేవి వెళ్తూ ఉంటాయండి. అంటే తీర్థాల టైంలో కానీ లేకపోతే గుడుల దగ్గర కానీ ఈ అరటిపళ్ళు అమ్మడానికి అవకాశం ఉందండి. ఇక్కడ అరటికాయలే కాదు, ప్రతి అరటిపండు కూడా చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే రైతు ఎనిమిది నెలల కష్టాన్ని ఇలా అమ్మవలసిన పరిస్థితి అండి. అయితే రైతు లాస్ అవుతున్నా సరే ఇక్కడ చూడండి, ఆ ఎగుమతి అనేది సాగుతూనే ఉంది. ఇక్కడ గెలొచ్చి యాభై రూపాయలు పడుతుందంటే కనుక రైతు యొక్క పెట్రోల్ ఖర్చు కూడా రావడం లేదండి. అలాంటి లాస్లో కూడా రైతులు తమ వ్యాపారాన్ని పోగొట్టుకోకుండా ఇక్కడ అమ్ముకుని వెళ్తున్నారన్నమాట.
ఇక్కడ చూడండి, విశాలమైనటువంటి market అండి. ఈ మార్కెట్లో బళ్ళు మీద వచ్చి వాళ్ళకు నచ్చినటువంటి ధర పలికే వరకు తమకు నచ్చినటువంటి దళారులకు అమ్ముకుని, అది కూడా తక్కువ ధరలో అమ్ముకుని వాళ్ళు సొమ్ము చేసుకోవడానికే ప్రయత్నిస్తున్నారండి. ఎందుకంటే ఒక రైతు యొక్క బాధ చూసామండి. ఎందుకంటే ఎనిమిది కర్రలు, ఎనిమిది కర్రలు అంటే ఎనిమిది గెలలు వచ్చి నూట యాభై రూపాయలకి అమ్మాడంటే ఎంత లాస్ అయి ఉంటాడండి చూడండి.
లేదండి.
చూస్తున్నారు కదండి, ఈ అందమైనటువంటి అరటి అరటి మార్కెట్లో పాడుకున్నటువంటి పాటలో ఉన్నటువంటి ఈ అరటి గెలలన్నీ ఒక పక్కకు చేర్చి వ్యానుల్లోకి ఎక్కిస్తూ ఉన్నారండి. అంటే ఎగుమతులు చేస్తున్నారన్నమాట. వీళ్ళు వేరే రాష్ట్రాలకు కానీ లేకపోతే వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ పంపుతూ ఉంటారన్నమాట. ఇలా పంపేటువంటి ఈ గెలలన్నింటినీ నీట్గా చుట్టి దాన్ని ఏంటంటే పేపర్తో కానీ లేకపోతే అరటి ఆకులతో కానీ చుట్టి పంపుతూ ఉంటారన్నమాట. చూడండి ఇక్కడ ఎలా కనిపిస్తుందో, ఇలా గెలలు మోసుకుంటూ వస్తున్నారన్నమాట. ఇలా అందమైన గెలల్ని నీట్గా డెకరేట్ చేసుకుని ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే మన Ravulapalem అనగానే అరటి మార్కెట్కి ఫేమస్ అండి. ఇక్కడ చూడండి గెలలన్నీ పైకి ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు
ఫోటో బాగుందండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిరు వ్యాపారులు కానీ పెద్ద వ్యాపారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్కి వచ్చి వాళ్ళకి నచ్చినటువంటి గెలల్ని అతి తక్కువ ధరకే కొనుక్కుని వాళ్ళు మార్కెట్కి పట్టుకెళ్తూ ఉంటారండి. అంటే ఈ అరటి మార్కెట్లో కొనేటువంటి ప్రతి గెల చౌక ధరకే దొరుకుతుందండి. కానీ బయటికి వెళ్ళి కొంటే కనుక చాలా కాస్ట్ ఉంటుందండి. ఎందుకంటే కనుక లోపల మార్కెట్లో అంటే తక్కువ ధర అంటే పలుకుతుంది, కానీ బయట వచ్చేటప్పటికి ఎక్కువ ధరే పలుకుతుందండి. అలాంటి అందమైన మార్కెట్లో కొనేటువంటి రకరకాల కలర్స్లో ఉండేటువంటి అరటికాయలండి. అంటే అరటి పళ్ళు కూడా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి అరటి పండు చూస్తుంటే చాలా నోరు ఊరుతుందండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ప్రతి పండు ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి దాన్ని ఎలా పార్సిల్ చేస్తున్నారు, ఎలా ఎగుమతి ఎగుమతులు చేస్తున్నారు అన్నది ఒక్కసారి చూడండి.
ఏదైనా గవర్నమెంట్ సంబంధం లేదండి.
ఏ.
గవర్నమెంట్ market ఎలా ఉంటుంది?
చూస్తున్నారు కదండి, ఇక్కడ అరటి గెల అనేది ఎలా పార్సిల్ చేస్తున్నారో. ఇలా పార్సిల్ చేసినటువంటి గెలలన్నింటినీ మళ్ళీ ఎక్స్పోర్ట్ చేసుకుని వైజాగ్ కానీ, లేకపోతే అనకాపల్లి కానీ, లేకపోతే హైదరాబాద్ కానీ, ఇలా ఖమ్మం కానీ, ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. అంటే ప్రతి ఊరికి వెళ్ళేటువంటి గెలల్ని ఇలా వాళ్ళు నచ్చినటువంటి ధరకే కొనుక్కుని వాళ్ళ గెలలన్నీ ఒక పక్కకు పంపుతూ ఉంటారండి. ఇలా వ్యానుల్లో ఎక్స్పోర్ట్ చేస్తూనే ఉంటారన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇక్కడ కనిపించేటువంటి ప్రతి ఫ్రూటు న్యాచురల్గా ఉండేటువంటి ఫ్రూట్ అండి. ఇలాంటి అందమైన ఫ్రూట్స్ని మనం ఏ ఎటువంటి కెమికల్ లేకుండా అందంగా పండించేటువంటి అందమైన పంట అండి. అలాంటి అరటి గెలల్ని ఇక్కడ మార్కెట్లో తక్కువ ధరకే అమ్ముతూ ఉంటారన్నమాట.
నడండి.
ఇలా అరటి గెలలకి ఆకులు ఎందుకు చుట్టుతున్నారంటే కనుక అరటి పళ్ళకి దెబ్బలు తగలకుండా నీట్గా ఉండడం కోసం, అంటే ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు వాటికి కౌకు దెబ్బలు అనేది తగలకుండా ఉండడం కోసం దీన్ని చుట్టుతూ ఉంటారండి. అలాగే అరటికాయలు కూడా మార్కెట్కి వెళ్తుంటాయండి. అంటే మన కాయగూరల మార్కెట్కి వెళ్ళేటువంటి అరటికాయలు కూడా ఉన్నాయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక అందమైన మార్కెట్ అండి. అదేనండి మన Ravulapalem market. ఈ మార్కెట్లో ఉండేటువంటి అరటి గెలలు అతి చౌకగా దొరికేటువంటి ప్రదేశం అండి. ఇక్కడ గెల వచ్చి యాభై రూపాయలు అమ్ముతున్నారండి. ఈ దీనికి సంబంధించిన వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే కనుక ఈ వీడియోస్ తీయడానికి మేము మార్నింగ్ ఐదు గంటలకు బయలుదేరామండి. అలాగే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి. Thank you so much. ఇట్లు మీ yvs vlog.